Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సాంబార్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగ చేసుకున్నారంటే చక్కగా ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే ఇడ్లీ దోశలో కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకుని వేసుకున్నానండి. ఇది వేసుకోవటం వల్ల మనం చేసే సాంబారు ఎంతో టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలాగ కొత్తగా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. మనకు చూస్తుంటేనే యమ్మీగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు కూడా కందిపప్పును వేస్తున్నానండి. ఇలాగ వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుంటూ టూ త్రీ టైమ్స్ వరకు కూడా మనం శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఇలాగ వాష్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోకి ఈ కందిపప్పును వేసుకుని మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక టూ కప్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మనం కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టేసి మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసుకొని మనం ఒక ఫైవ్ విజిల్స్ వరకు కూడా రానివ్వాలండి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి కొన్ని ధనియాలను వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం మెంతులు, దీంతోపాటు ఒక నాలుగైదు వరకు కూడా ఎండుమిర్చిని అలాగే కొంచెం మినపప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలాగా అన్నీ కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. అలాంటి టైంలో మనం తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కలర్ కూడా చేంజ్ అయిపోయాయి, మంచి స్మెల్ వస్తూ ఉందండి. వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక గరిటెడి వరకు కూడా ఆయిల్ వేసుకుని మూడు గ్రీన్ చిల్లీని తీసుకున్నానండి. వాటిని సగానికి కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే దీంట్లోకి చిన్న ఉల్లిపాయలు వేసానండి. అలాగే కొన్ని ములక్కాయ ముక్కలు, వీటితో పాటు సర్కిల్గా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే కొన్ని సొరకాయ ముక్కలు కూడా వేసానండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇంట్లో ఏ వెజిటబుల్స్ అయితే అవైలబిలిటీగా ఉంటాయో అవి వేసుకోండి. ఇక్కడ నేను ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అవుతుండగా దీంట్లోకి కొన్ని ఆవాలను వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక రెండు టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చేసుకుని ఫ్రై అవ్వనిద్దామండి. ఇవి ఫ్రై అవుతుండగా దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఇలాగ వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. కలిపేసుకుని ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని అలాగే ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి కొంచెం చింతపండుని తీసుకున్నానండి. దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ కలిపేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. చింతపండు రసాన్ని రెడీ చేసుకుందాము. అలాగే ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకుని ఒక మూడు వరకు కూడా వెల్లుల్లి వేసుకుని ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి.
గుమగుమలాడుతూ చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇలాగ మనం పొడి రెడీ చేసుకుని సాంబార్లోకి వేసుకుంటే. అలాగే ఇక మనకు చక్కగా పప్పు కూడా కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుని విజిల్ మూత తీసుకుని ఒకసారి కలిపేసి ఇలాగ కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇక్కడ ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి, కుక్ అయిపోయాయి. ఇక ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ పప్పును వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు రసాన్ని వేసుకుందామండి. అలాగే సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. వేసుకొని మరొకసారి మనం గరిటెతోటి కలుపుకుందాము. చక్కగా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకొని మనం బాయిల్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ చక్కగా బాయిల్ అవుతూ ఉండాలండి. బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పొడి, ఇక ఇది వేసుకుందామండి. ఇక్కడ మనం ఎప్పుడైతే ఈ సాంబార్లోకి ఈ బాయిల్ అవుతున్న సాంబార్లోకి మనం ఈ పొడి వేసుకున్నామో మంచి స్మెల్ వస్తూ ఉందండి, గుమ్మగుమ్మలాడుతూ. ఇలాగ మనం ఒకసారి కలిపేసుకుందాము. బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొక వన్ మినిట్ వరకు కూడా ఉంచేసుకుని ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందామండి. వేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుందాము. మనం చక్కగా ఎమ్మి ఎమ్మిగా గుమ్మగుమ్మలాడుతూ ఉంటే మన సాంబార్ రెడీ అయిపోయాయండి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత మరొకసారి మనం కలిసేలాగా కలుపుకుందాము. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా గుమ్మగుమ్మలాడుతూ ఉండే మన సాంబార్ రెడీ అయిపోయాయండి. మనం ఇలాగ చేసుకుని ఇడ్లీ దోశలకు కూడా యూజ్ చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.